హాయ్ వ్యూయర్స్, ఈరోజు నేను మీకు అందమైన శారీస్ని పరిచయం చేయడానికి నేనైతే వచ్చేసాను సద్గుణ శారీ హౌస్. లొకేషన్ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ అనమాట. Shop numbers fifty one and fifty two. So ఇక్కడ బోల్డ్ అని కలెక్షన్స్ ఉన్నాయండి శారీస్లో, పట్టు శారీస్ ఎస్పెషల్లీ. ఆ కలెక్షన్స్ అన్ని కూడా ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. నెక్స్ట్ గద్వాల్లో మనకు బ్యూటిఫుల్ శారీ చూడండి. లైట్ బ్లూ కలర్ శారీ వచ్చేసింది, దానికి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్లూ పైన మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి బుటీస్గా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చేసింది, ఇక్కడ మనకి ఇంకో బార్డర్ వచ్చేసింది పింక్ కలర్లో. ఫస్ట్ వచ్చి స్మాల్ బార్డర్ వచ్చింది అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్ వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ శారీ కూడా సెవెన్ థౌజండ్ రూపీస్. పళ్ళు చూద్దాము. సో పళ్ళు చక్కగా వర్క్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్లో ఇలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ ప్రైస్ కూడా సెవెన్ థౌసండ్. నెక్స్ట్ శారీ చూడండి, లైట్ స్కై బ్లూ కలర్కి dark royal blue colour border అనేది ఇచ్చేసారు. టెంపుల్ డిజైన్ వచ్చింది బార్డర్లో. అలాగే శారీకి మనకి మంచి డిజైన్ అనేది లీఫ్ ప్యాటర్న్లో, రన్నింగ్ ప్యాటర్న్లో వచ్చింది. ఇక చిన్న చిన్నగా బాల్స్ టైప్లో వచ్చిందండి. ఇది కడ్డీ border. So big size border అనేది ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా బిగ్ బార్డరే ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ మనకి మధ్యలో లైన్స్ కూడా ఇచ్చేసారు బ్లూ కలర్లో. చిన్న చిన్నగా బుటీస్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా మనకి సిల్వర్ కలర్లో వచ్చింది. సిల్వర్లో మళ్ళీ బ్లూ కలర్ కూడా లోపల ఫిల్లింగ్గా ఇచ్చేసారు, బ్లూ కలర్తో ఫిల్ చేశారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చాలా రిచ్గా సిల్వర్ కలర్తో బాగా వచ్చింది, సిల్వర్ జరీతో. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్. రాయల్ బ్లూ కలర్కి మనకి డైమండ్ షేప్లో బుటీస్ ఇచ్చేసారు. అది కూడా మనకి సిల్వర్ కలర్లో వచ్చేసిందండి. సో ఇది బార్డర్. సో ఈ శారీ కూడా మనకి సెవెన్ థౌజండ్. సో ఈ బ్యూటిఫుల్ శారీ మీరు చూడండి, గద్వాల్ పట్టు శారీ అండి. బిగ్ బార్డర్ శారీ మనం చూడొచ్చు. ఎయిట్ థౌజండ్ ప్రైస్ రేంజ్లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Dark and dark colour blue colour వచ్చింది అండ్ గ్రీన్ కలర్. మన బార్డర్ కూడా చూడొచ్చు, బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చేసారు, కడ్డీ బార్డర్, ఇంకా ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఓవరాల్గా శారీ లుక్ ఎలా ఉందో చూడండి మీరే. పళ్ళు కూడా చాలా చక్కగా మనకు కనిపిస్తూ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో వచ్చిందండి. సో ఇది మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చినటువంటి బ్లౌజ్. సో బ్లౌజ్లో కూడా చక్కగా బార్డర్స్ అనేది ఇచ్చేసారు.
సో ఈ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్లో అవైలబుల్గా ఉంది. ఇప్పుడు అన్ని మనం GADWAL PATTU SAREES చూస్తున్నామండి. సెకండ్ కలర్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ క్వైట్ కలర్ కాంబినేషన్ అండి. ఆపోజిట్ కలర్ మంచి క్రీమ్ కలర్కి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. డార్క్ మెరూన్ కలర్ వచ్చేసింది. బార్డర్ అనేది బిగ్ బార్డర్సే వచ్చేస్తాయి ఈ ప్యాటర్న్లో. సో ఇక్కడ మనకి కడ్డీ బార్డర్ వచ్చేసింది. సైడ్స్కి మనకి డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ అలాగే ఇక్కడ బిగ్ బార్డర్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఏనుగులు ఇలా నెమళ్ళు వచ్చేసి ఇక్కడ మాత్రం కడ్డీ బార్డర్ వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా. అండ్ ఇక్కడ లాస్ట్లో వచ్చేసి చిన్నగా హాఫ్ ఇంచ్లో మనకి గ్రీన్ కలర్ అనేది ఇచ్చేసారు, ప్యారెట్ గ్రీన్. సో శారీ ఓవరాల్గా చూద్దాం మనము. పళ్ళు ఇలా వచ్చిందండి, మంచి మెరూన్ కలర్లో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మంచి మెరూన్ కలర్ వచ్చేసిందండి. బార్డర్ కూడా ఇచ్చేసారు చేతులకి. హ్యాపీగా మనం చేతులకి డిజైన్ చేయించుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఎయిట్ థౌసండ్. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇందులో, మనం చూసేద్దాం. సో ఈ గద్వాల్ శారీ చూడండి, నెక్స్ట్ కలర్ మంచి డార్క్ మనకి మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. బాడీ అంతా కూడా బార్డర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ ఇచ్చేసారండి, బిగ్ బార్డర్ వచ్చేసింది. అండ్ బార్డర్లో కూడా మనకి టూ కలర్స్ కనిపిస్తున్నాయి, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ ఇక్కడ టెంపుల్ వర్క్ కూడా వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా బూటీస్ వచ్చేసాయండి, మీనా బూటీస్ వచ్చేసాయి. బూటీస్లో కూడా మనకి టూ కలర్స్ కనిపిస్తున్నాయి, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్. అందులో మళ్ళీ మనకి బార్డర్ కలర్లో చిన్నగా మనకి థ్రెడ్ వర్క్ కూడా కనిపిస్తూ ఉంది. సో శారీ అంతా ఇలా ఉంది. అండ్ పళ్ళు చూసుకుందాం. పళ్ళు మాత్రం ఇలా బ్యూటిఫుల్గా మనకి హెవీ లుక్తో చాలా బాగా వచ్చిందండి డిజైనింగ్. సో ఇదండి బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. సో చూసారు కదండి, సద్గుణ శారీ హౌస్లో బ్యూటిఫుల్ GADWAL SAREES చూసాము. లైట్ వెయిట్లో బిగ్ బార్డర్ అలాగే మీడియం బార్డర్ మనం చూసాము. Seven thousand and eight thousand price రేంజ్లో ఈ శారీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చాలా చక్కగా లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవే కాకుండా ఇంకా బోల్డ్ అని కలెక్షన్స్ మనకు కనిపిస్తున్నాయి కదా చుట్టూరా. సో చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ మీరు కొనాలి అనుకుంటే డైరెక్ట్ షాప్కైనా విజిట్ చేయొచ్చు. Kothapet Sri Lakshmi white house complex అనమాట. ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, సో అలా మీరు కాల్ చేసి ఆన్లైన్లో కూడా బై చేసుకోవచ్చు. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.